అని నా పేరు మహేశ్వర్, మాది జనగామ జిల్లా జాఫర్గఢ్ మండలం తిమ్మంపేట గ్రామం. మా బాబు పేరు మాధవన్, వయసు రెండు సంవత్సరాల నాలుగు నెలలు ఉంటాడు. మా అబ్బాయికి కొంచెం ఆరోగ్యంగా మంచిగా లేదండి ప్రస్తుతం. మా అబ్బాయి పుట్టినప్పటి నుండి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు మంచిగా ఆడుతూ పాడుతూ సంతోషంగా మంచి సరదాగా ఉండేదండి. సడన్గా మా బాబుకు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత జ్వరం చేస్తే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాము. అక్కడ పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు మా బాబుకు గౌచర్ డిసీజ్ వన్ అనే ఒక వింత వ్యాధి సోకిందని, అది లక్షలలో ఒకరికి వచ్చే అరుదైన వ్యాధిగా వాళ్ళు మాకు చెప్పారు. నీలోఫర్ వెళ్ళామండి. అక్కడ వన్ మంత్ ఉన్న తర్వాత నీలోఫర్ డాక్టర్లు జెనెటిక్ టెస్టులు మరియు ఈ బోన్ మ్యారో టెస్టులు నిర్వహించి ఈ గౌచర్ డిసీజ్ వన్ అనే వ్యాధి ఉన్నదని చెప్పారు. దానికి వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ లేదు, నిమ్స్కి వెళ్ళండి అని వాళ్ళు మాకు చెప్పారు. ఆ వెంటనే మేము నిమ్స్కి వెళ్ళాము. నిమ్స్లో డాక్టర్లు బాబుకు ఈ వ్యాధికి చికిత్స అంటూ ఏమి ఉండదు, దీనికి ఎప్పటికీ ఒక ఇంజక్షన్లు నెలకు ఒక రెండు ఇంజక్షన్లు వేయాలి. ఆ ఇంజక్షన్ ఎంజైమ్ రిప్లేస్మెంట్ థెరపీ అనే చికిత్స నడుస్తూ ఉంటుంది. ఆ ఇంజక్షన్ ఖరీదు ఒక ఇంజక్షన్ ఖరీదు ఒక లక్ష ఇరవై నాలుగు వేలుగా వారు చెప్పారు. అలా ఆ ఇంజక్షన్ బాబు జీవితకాలం మొత్తం వేయవలసి ఉంటుందని, అట్లయితేనే బాబు బతికుంటాడని చెప్పి వాళ్ళు మాకు చెప్పారు. అసలు ఏం చేయాలనో అర్థం కాక మేము చాలా బాధపడుతున్న సమయంలో మాకు హైదరాబాద్లోని రెయిన్బో హాస్పిటల్లో ఈ వ్యాధికి ట్రీట్మెంట్ ఉంది, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనే వ్యాధికి ట్రీట్మెంటు, ఇది శాశ్వత ట్రీట్మెంటు మా బాబుకు ఉన్నదని తెలిసింది. తెలిసి మేము వెళ్ళి అక్కడ డాక్టర్లను సంప్రదిస్తే వాళ్ళు ఈ వ్యా ఈ ఈ ట్రీట్మెంటు చేయడానికి ఇరవై నాలుగు లక్షల వరకు ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుందని వాళ్ళు మాకు చెప్పారు. సరే, ఇరవై నాలుగు లక్షలు ఇప్పుడు బాబుని బతికించుకోవాలి కాబట్టి గత్యంతరం లేక మేము వెంటనే వెళ్ళి అక్కడ బాబుని అడ్మిట్ చేశాము. చేసిన తర్వాత ప్రస్తుతం ట్రీట్మెంట్ నడుస్తుంది, ఇంజక్షన్లు ఇస్తున్నారు. మేము మా వృత్తి మంగలి పని చేసుకుంటాం, క్షౌరాలు చేసుకుంటాం. దానిపైనే ఆధారపడి నేను మా కుటుంబాన్ని కూడా పోషించాల్సి ఉంటుంది. ఈ ఇప్పటి వరకు మా బాబుకు ఐదు ఆరు లక్షల వరకు అప్పు తీసుకొని వచ్చి ఇంజక్షన్లు వేపిస్తున్నాము. ఇక ముందు వేపియాలంటే బయట కూడా అప్పు పుట్టే పరిస్థితి నాకు లేదు.
ఉన్న పరిస్థితి కూడా బాగా బీదవారం మేము. కాబట్టి ఈ దాతలు కానీ మరి ఈ ప్రభుత్వం తరపున కానీ మాకు సహాయం అందించి మా బాబు ప్రాణాలను నిలబెట్టాల్సిందిగా మీ అందరినీ నేను వేడుకుంటున్నాను. కానీ దాతలు కానీ మరెవరైనా కానీ మేము మా బాబుకు ఇప్పుడు ట్రీట్మెంట్ చే అప్పు చేసి ట్రీట్మెంట్కు ఇక నుండి పెట్టే స్థితిలో మేము లేము. కాబట్టి దయచేసి మాకు మీరు ఆర్థిక సహాయం చేసి మా బాబు ప్రాణాలను కాపాడాలని మిమ్మల్ని పదే పదే వేడుకుంటున్నాను.